హలో ఫ్రెండ్స్, మనం సైబర్ నేరగాళ్ల website link ని గుర్తించడం ఎలా? ఒకవేళ మీరు సైబర్ నేరగాళ్ల website link ని గుర్తించకపోతే మీ బ్యాంకు ఖాతాలు మరియు మీ ఫోన్లు, మీ laptop మరియు మీ కంప్యూటర్లు హ్యాక్ అయ్యే అవకాశం ఉంది. తద్వారా హ్యాకర్లు మీ బ్యాంకు నుంచి డబ్బులు, phone నుంచి మీ వ్యక్తిగత సమాచారాన్ని దొంగిలించే అవకాశం ఉంది. మీరు ఏదైనా website link ని క్లిక్ చేసే ముందు మీరు గమనించవలసిన విషయం ఏమిటంటే, డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ కంటే ముందు కోలాన్ మరియు స్లాష్ ఉంటుంది. దానికంటే ముందు ఏముంది? హెచ్టిటిపి ఉందా లేదా హెచ్టిటిపిఎస్ ఉందా? ఈ రెండు ఉన్నాయా లేదా మీరు గమనించుకోవాలి. ఒకవేళ హెచ్టిటిపి ఉంటే ఆ లింకును అస్సలు క్లిక్ చేయవద్దు. ఒకవేళ హెచ్టిటిపిఎస్ ఉంటే ఆ లింక్ ని క్లిక్ చేయవచ్చు. హెచ్టిటిపిఎస్ లో అర్థం సెక్యూర్ దానర్థం ఆ website సెక్యూర్ అని. చాలా వరకు సైబర్ నేరగాళ్లు ఫేక్ లింకులను క్రియేట్ చేసి మీ బ్యాంక్ అకౌంట్ వివరాలు, మీ వ్యక్తిగత సమాచారం, మీ వ్యక్తిగత ఫోటోలు దొంగతనం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఏ లింక్ నైనా క్లిక్ చేసే ముందు హెచ్టిటిపి ఉంటే అస్సలు క్లిక్ చేయవద్దు. హెచ్టిటిపిఎస్ అని ఉంటే క్లిక్ చేయండి. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్, మీ బంధువులకి, మీ మిత్రులకి తెలియపరచండి. ఈ విషయం చాలా మందికి తెలియదు. కావున వాళ్ళు సైబర్ నేరగాల నుండి జాగ్రత్త పడగలరు.
ఇలాంటి మరిన్ని informative వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.